వచ్చారు మనం వాళ్ళు ఎక్కువ పట్టించుకో.
నా పేరు రామకృష్ణ అండి. Efftronics forty years back nineteen eighty ఫైవ్లో ఫిఫ్టీన్త్ డిసెంబర్లో స్టార్ట్ చేసింది. ఇనీషియల్గా ఎఫ్ట్రానిక్స్ని డిస్ప్లే బోర్డ్స్ మొదటిసారి ఈ దేశంలో తయారు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ కంపెనీ వేరియస్ ప్రొడక్ట్స్ డెవలప్ చేస్తా, ఇవన్నీ కూడా ఇండిజినియస్గా, అంటే వేరే ఏ దేశం యొక్క సాంకేతిక నిపుణత లేకుండా మేమే ఇక్కడ ఈ కంట్రీలో మన విజయవాడలో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఏడు కూడా కొత్త కొత్త ప్రొడక్ట్స్ని డెవలప్ చేయడం, are and D మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసి కొత్త కొత్త ఆవిష్కరణలు తీసుకురావడంలో ఈ కంపెనీ సఫలీకృతమైందని మేము భావిస్తున్నాం. ఈ నలభై ఏళ్లలో ఆల్మోస్ట్ మేము పదిహేడు వందల కోట్ల టర్నోవర్ చేయడం జరిగింది. ఇది కూడా అన్ని ప్రొడక్ట్స్ కూడా ప్రపంచంలో ఇతర దేశాల కంటే ముందలు చేయడం కానీ, లేకపోతే వాటికి సమానంగా ఈ దేశం యొక్క సాంకేతిక నిపుణతతో డెవలప్ చేయడం మూలాన ఫారిన్ కరెన్సీని చాలా సేవ్ చేయగలిగాం. ఒక్కొక్క ప్రోడక్ట్ కనుక ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసిన దానికి మనం తయారు చేసిన దానికి ఆల్మోస్ట్ ఐదు రెట్లు తక్కువ కాస్ట్లో చేయటం. అట్లాగే ఇది ఇతర దేశాల నుంచి కనుక మనం పర్చేజ్ చేసినప్పుడు అది మామూలుగా నాలుగైదేళ్ళు కూడా పనిచేయవు. అదే ఇక్కడ తయారు చేయడంతో మనం పదిహేను ఏళ్ళ దాకా పనిచేసేటట్టు తయారు చేయడంతో దానికి కాస్ట్ కనుక ఓవరాల్గా కనుక తీసుకుంటే దగ్గర దగ్గర ఇందాక చెప్పినట్టుగా ఇరవై ముప్పై వేల కోట్ల ఫారిన్ ఎక్స్చేంజ్ని సేవ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఆల్మోస్ట్ ఇన్నేళ్లలో మేము ఆల్మోస్ట్ అందరినీ ఫ్రెషర్స్నే తీసుకొని కాలేజీల నుంచి వచ్చేవాళ్ళం. వాళ్ళ నుంచి వాళ్ళకి ట్రైన్ చేసి టెక్నాలజీ డెవలప్ చేయడంతో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక ఐదు వేల మందిని ట్రైన్ చేయడం జరిగింది ఈ కంపెనీలో. వీళ్ళల్లో చాలామంది ఈ దేశంలో కానీ ఇతర దేశాల్లో కూడా ఎంఎన్సీస్లో కానీ కొత్త కొత్త ప్రొడక్ట్స్ డెవలప్ చేయడానికి ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఇప్పటికి కూడా అది మేజర్ డైమెన్షన్ అనుకుంటే, ఆల్మోస్ట్ మేము నైన్టీన్ నైంటీలో ఇప్పుడు మనం ఏదైతే ఐఓటీ అని మాట్లాడుతున్నామో అటువంటి టెక్నాలజీని ఫస్ట్ టైం బీపీసీఎల్ అనే కంపెనీకి పెట్రోలియం డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి మల్టిపుల్ ప్రాసెసర్స్తో బిల్డ్ చేయడం జరిగింది. అదే టెక్నాలజీని మేము రోజు రోజు ఇంప్రూవ్ చేసుకుంటా ఇప్పుడు almost nineteen ninety five two థౌజండ్కి వచ్చేటప్పటికి మేము ఇండియన్ రైల్వేస్కి డేటా లాగర్ అనే నెట్వర్క్ డేటా లాగర్ అని డెవలప్ చేయడంతో ఇండియన్ రైల్వేస్లో ఓవరాల్గా సిగ్నలింగ్ వ్యవస్థ మొత్తం మానిటరింగ్ చేయటం మూలాన చాలా ఇంప్రూవ్మెంట్స్ తీసుకురావడం అనేది జరిగింది. ఈ టెక్నాలజీ మొత్తం టోటల్గా సాఫ్ట్వేర్ కానీ, లేకపోతే హార్డ్వేర్ కానీ, లేకపోతే దానికి కావాల్సిన టెక్నాలజీ మొత్తం కూడా రైల్వే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ డొమైన్కి కావాల్సిన విధంగా మేము బిల్డ్ చేయడంతో ఇది రైల్వే యాక్సిడెంట్స్ని తగ్గించడం, రెండోది ఆల్మోస్ట్ ట్రైన్స్ అన్ని పంక్చువల్గా మూవ్ అవడానికి కావాల్సిన టెక్నాలజీని రైల్వేకి ఉపయోగపడేటట్టు చేయడం జరిగింది. ఇదే ప్లాట్ఫామ్ ఇప్పుడు తర్వాత what railways కోసం డెవలప్ చేసిన ప్లాట్ఫామ్ని ఇప్పుడు ఐఓటీ ప్లాట్ఫామ్ కింద అదర్ సొల్యూషన్స్, అంటే ఇప్పుడు వాటర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, మన విజయవాడ వాటర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ని ఆల్మోస్ట్ టూ థౌజండ్ టెన్ ఆ టైంలో బిల్డ్ చేసాం. దాంతో అప్పుడు విజయవాడకు కావాల్సిన అంటే వాటర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో almost around thirty percent unaccounted వాటర్ని సేవ్ చేయడంతో ఆల్మోస్ట్ విత్ వితౌట్ ఇన్వెస్ట్మెంట్, అంటే ఈ టెక్నాలజీకి కాకుండా అదర్ ఇన్వెస్ట్మెంట్ ఏం లేకుండా థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా వాటర్ విజయవాడకి రావటమే కాకుండా దాంతో డిసిప్లిన్ అనేది బిగిన్ అయింది. అంటే ప్రతిరోజు ఆరింటికల్లా వాటర్ అందరి అందరి ఇళ్ళకి ఆరింటికే రావటం, అట్లా కరెక్ట్ వాటర్ రావటం, కరెక్ట్ క్వాంటిటీని డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇటువంటివన్నీ ఈ టెక్నాలజీస్ మూలంగా బిల్డ్ అవటం అనేది జరిగింది. ఈరోజు ప్రపంచంలో మాట్లాడే ఆధునిక టెక్నాలజీ ఇండస్ట్రీ ఫోర్ అనండి, లేకపోతే ఐఓటీ ప్లాట్ఫామ్స్ అనండి, ఇవన్నిటిని మేము ఇండిజినస్గా మన దేశంలో మన దేశ సాంకేతిక నిపుణులతో డెవలప్ చేసింది. అంటే అది ఎఫ్ట్రానిక్స్ బిల్డ్ చేసిన టెక్నాలజీ. ఇది ఇప్పుడు ఉన్న ప్రపంచంలో ఉన్న ఛాలెంజెస్ కనుక తీసుకుంటే ఈ ఐఓటీ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా సీమెన్స్ కానీ, లేకపోతే అలస్తామ్ కానీ, లేకపోతే ఏడబ్ల్యూఎస్ కానీ, లేకపోతే అమెజాన్, మైక్రోసాఫ్ట్, వీళ్ళందరూ part of the platforms build చేసి ఒక్కొక్కటి పది కోట్ల నుంచి వంద కోట్ల మధ్యలో అమ్ముతున్నారు. అది దాంతో ఉన్న ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ డేటా అంతా ఇతర దేశాలకు వెళ్ళిపోతుంది, because ఇదన్నీ ఇంటర్నెట్తో వర్క్ చేస్తుంది కాబట్టి. ఈ మేము బిల్డ్ చేసిన టెక్నాలజీ మనం మన ప్రాసెసర్స్, మన టెక్నాలజీ మన నెట్వర్క్లో ఉండటంతో డేటా ఎక్కడికి బయటికి వెళ్ళదు. దీంతో ఏమవుతుందంటే ఇప్పుడు గవర్నమెంట్ ఈరోజు మాట్లాడే ఆత్మనిర్భర్ భారత్ అనే డైమెన్షన్ కనుక తీసుకున్నప్పుడు ఈ టెక్నాలజీ ఏదైతే బిల్డ్ చేసామో ఇది మన డేటా బయటికి వెళ్లకుండా, అట్లా కాదు అనుకుంటే ఆ ఆర్గనైజేషన్ బయటికి కూడా వెళ్లకుండా కూడా వాడుకునే వెసులుబాటు వస్తుంది. అది ఇప్పుడు పబ్లిక్ సెక్టర్ లేకపోతే డిఫెన్స్ ఆర్గనైజేషన్స్లోకి వచ్చేటప్పటికి ఈ ఐఓటీ ఇటువంటి టెక్నాలజీస్ని అడాప్ట్ చేయాలంటే బేసిక్ ఛాలెంజ్ ఏమవుతుందంటే డేటా బయటకు వెళ్తుంది కాబట్టి they are not willing to do that. ఇప్పుడు మన దగ్గర డెవలప్ చేసిన టెక్నాలజీ మనం almost maybe one fifth of the కాస్ట్తో ఈ కంపెనీలకు అన్నిటికి కూడా కావాల్సిన ఆధునిక టెక్నాలజీని అందించడానికి కావాల్సిన టెక్నాలజీ అంతా కూడా మనం ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. దీంతో మనం ఫ్యూచర్లో కావాల్సిన ఎన్ని రకాల ఐఓటీ టెక్నాలజీస్ కానీ, ఇప్పుడు ఏఐఎంఎల్ అనే దానికి కూడా రెండో ప్రాబ్లం ఏంటంటే డేటా గ్రాన్యువల్గా కావాలి. గ్రాన్యువల్ అంటే తక్కువ శాంపిల్స్ కావాలి, తక్కువ టైంలో శాంపిల్స్ కావాలి. తక్కువ టైం అంటే మనకు twenty milli seconds, thirty milli seconds sampling రేట్తో డేటాను బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఏఐ కానీ ఎంఎల్ కానీ. అటువంటి టెక్నాలజీస్ని ఆల్మోస్ట్ మనం ఒక ఐదారు ఏళ్ల క్రితమే బిల్డ్ చేసి ఆల్రెడీ ఉప ఉపయోగిస్తాం. ఇది అంతా కూడా చాలా ఈజీగా డెవలప్ చేయగలుగుతాం. ఇదంతా ఎందుకు చేయగలుగుతున్నాం, ఎట్లా చేయగలుగుతున్నాం అనేది ప్రతిదాన్ని కూడా గ్రాస్ రూట్ టెక్నాలజీస్ నుంచి, బేసిక్స్ నుంచి బిల్డ్ చేయడంతో, అంటే టెక్నికల్గా మాట్లాడాలంటే బేర్ మెటల్ అంటాం, అంటే ప్రాసెసర్ మీద ప్రోగ్రామ్ రాయిస్తున్నాం. ప్రతి వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక మాడ్యూల్ తీసుకొని దాంట్లో ఓఎస్ మీద జావా ప్రోగ్రాము లేకపోతే ఇంకో ప్రోగ్రామ్ రాయటంతో చాలా ఓవర్ హెడ్స్ ఉంటాయి. ఇక్కడ ఆ ఓవర్ హెడ్స్ అన్ని తీసేసి కావాల్సిన ప్రోగ్రామ్ రాసి మిషన్కి దగ్గరలో వర్క్ చేయడంతో చాలా స్పీడ్ రావటం కానీ, కాస్ట్ ఎఫెక్టివ్నెస్ కానీ, కంట్రోల్ కానీ అన్నీ రాబట్టడం అనేది జరిగింది. ఇవన్నీ ఇండియన్ కాస్ట్ని బేస్ చేసుకొని బిల్డ్ చేసిన ప్రొడక్ట్స్ అన్నమాట. దీంతో ఈ ప్రొడక్ట్స్ని మనం వేరియస్ ఆర్గనైజేషన్స్కి, లేకపోతే అది గవర్నమెంట్ అవ్వచ్చు, పబ్లిక్ సెక్టర్ అవ్వచ్చు, ఇప్పుడు ఏ ఏరియాల్లో స్ట్రాంగ్గా వెళ్తున్నాం అనేది first we went into the railway signalling first. Almost railway signalling systems తీసుకుంటే ninety eight percent Indian railway stations అన్నింటిలో కూడా ఎఫ్ట్రానిక్స్ డెవలప్ చేసిన ఈ డేటా లాగరే ఈరోజు ఉంది. దాని నుంచి మళ్ళీ ఫర్దర్ అనలిటిక్స్ ఉపయోగించి ట్రైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఏ స్టేజ్లో ఎక్కడెక్కడ ఏ టైంకి మూవ్ అవుతుంది, నెక్స్ట్ అక్కడ అదే కాకుండా పెద్ద డాష్ బోర్డ్స్ క్రియేట్ చేసి అన్ని స్టేషన్స్లో ఒక డివిజన్లో కనుక తీసుకుంటే ఆ డివిజన్లో ఉన్న ట్రైన్స్ అన్నీ ఏ స్టేషన్లో ఎక్కడ సిగ్నల్ ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ ట్రైన్స్ ఉన్నాయి అనే దాన్ని కూడా ఐడెంటిఫై చేసే టెక్నాలజీస్ని ఆల్రెడీ మూడు నాలుగు డివిజన్లో డిప్లాయ్ చేస్తాం. అది ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ టెక్నాలజీస్తో కంపేర్ చేసుకుంటే వన్ థర్డ్ ఆఫ్ the కాస్ట్తో build చేయగలిగాం కావాల్సిన విధంగా ఈ డేటా లాగర్ డేటా వాడుకొని. ఇది ఒక డైమెన్షన్ అయితే ట్రైన్స్ కానీ ట్రైన్ సిగ్నల్స్ అన్నీ ఎట్లా పనిచేస్తున్నాయి, ఎప్పుడు పనిచేయట్లేదు, ఏంటి అనేది ఆల్మోస్ట్ ఇమీడియట్గా ఎనలిటిక్స్ ద్వారా డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో జిఎం కానీ, లేకపోతే డివిజనల్ టిఆర్ఎం కానీ, లేకపోతే ఆఫీసర్స్ అందరికీ క్లిక్ ఆఫ్ the బటన్లో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది తెలవటం అనేది ఒకటి జరుగుతుంది. మీకు ఒక three four three four years back జరిగిన మేజర్ యాక్సిడెంట్ కనుక తీసుకుంటే బాలాసూర్ యాక్సిడెంట్, అది ఆ డేటా ఏం యాక్సిడెంట్ జరిగింది, ఎందుకు ఎట్లా జరిగింది అనేది దాని మొత్తాన్ని వివరించడానికి రైల్వే బోర్డు ఢిల్లీలో కూర్చొని విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో వాళ్ళు ఆ డేటా చూడటం, దాన్ని చూపించి even within half an hour one అవర్లో ప్రైమ్ మినిస్టర్ కూడా మనం డెవలప్ చేసిన టెక్నాలజీతో వాళ్ళకి ఇది ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన డెవలప్ చేసిన టెక్నాలజీ దానికి ఉపయోగపడింది. అట్లా యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి, ఎక్కడ అవుతున్నాయి, ఏం జరుగుతుంది, వీటన్నిటిని కూడా ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇదంతా టెక్నాలజికల్గా బేస్ నుంచి ఇంటర్ కనెక్టెడ్ సిస్టమ్స్ ద్వారా బిల్డ్ చేయడం అనేది జరిగింది. ఇంటర్ కనెక్టెడ్ అంటే ఇప్పుడు ఓవరాల్ ప్రపంచం మాట్లాడుతుంది ఏంటంటే సిస్టమ్స్, ఒక సిస్టమ్ ఇంకో సిస్టమ్ కనెక్ట్ అయిపోతున్నాయి, అన్ని కనెక్షన్స్ ఇంటర్నెట్ ద్వారా. ఇప్పుడు ఆ కనెక్షన్స్ ఎప్పుడైతే అయినాయో మనకి డే డిలే అనేది ఉండదు. ఇప్పుడు నేను ఏదైనా ఒక ప్రాబ్లం ఐడెంటిఫై చేస్తానంటే ఇన్స్టెంట్గా అవతలకి వెళ్ళి ఒక మెసేజ్ అని రావటం కానీ, లేకపోతే అక్కడ కూర్చొని ఈ సిస్టంలో ఎట్లా పనిచేస్తుంది, ఎక్కడెక్కడ సర్క్యూట్లు ఏ వోల్టేజెస్ ఉన్నాయి, ఏం జరిగింది అనేది ఇమీడియట్గా చూడగలుగుతారు. దాంతో రిపేర్ చేయటం కానీ, లేకపోతే ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయటంలో కానీ, సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయటం విత్ ఇన్ నో టైం జరుగుతుంది. ఇది ఇంటర్నెట్ ఆఫ్ ఐఓటీలో కానీ, లేదా industry four technology system of systems ద్వారా వస్తున్న ఫ్యూచర్లో, ఫ్యూచరే కాదు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి మోర్ ఎఫెక్టివ్. దాంతో ప్రొడక్టివిటీ బాగా పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి. మనం హోలిస్టిక్గా ఎప్పుడైతే మనం ఖర్చులు తగ్గించడం, లేకపోతే డిఫరెంట్ ప్రాబ్లం ఎక్కడ ఉంది అనేది డైరెక్ట్గా చెప్పగలగటం, ప్రెడిక్ట్ చేయగలుగుతాం. లేకపోతే ఇక్కడ ఇది ఫెయిల్యూర్ అవుతుంది కాబట్టి ముందలే దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయి, లేకపోతే రిపేర్ చేయి. అట్లాగే బ్యాటరీస్ ఉన్నాయంటే బ్యాటరీస్ డౌన్ అవుతున్నాయి కాబట్టి దీన్ని అంతా ఎట్లా రెడ్యూస్ చేయాలి, ఇటువంటి టెక్నాలజీస్ అన్నిటినీ మనం ఇండిజినియస్గా ఎఫ్ట్రానిక్స్లో బిల్డ్ చేయడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటికి దగ్గర దగ్గర ఒక మోర్ దాన్ సిక్స్టీ సెవెంటీ బయటికి వచ్చిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. లోపల ఇంటర్నల్గా అయితే మేము ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ టెక్నాలజీస్ని బిల్డ్ చేసాం. ఇవన్నీ ఇంటర్నేషనల్గా ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు మేము ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫేర్స్కి వెళ్ళి, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీస్, సెమీ కండక్టర్ కంపెనీస్, లేకపోతే టెక్నాలజికల్ ట్రెండ్స్ అర్థం చేసుకొని ఆ ట్రెండ్స్ అన్నిటినీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మనం వరల్డ్ క్లాస్ అంటే వరల్డ్ లెవెల్ ఆఫ్ టెక్నాలజీ లెవెల్స్లో ఎఫ్ట్రానిక్స్ అనేది వర్క్ చేయడం అనేది జరుగుతుంది. అందుకని ప్రతిసారి కూడా మేము అంటే మేము ఎల్ఈడి డిస్ప్లేస్తో స్టార్ట్ అయ్యాం, తర్వాత ఈ టెక్నాలజీలోకి వచ్చాం. మేము ఒక టైంలోకి వచ్చేటప్పటికి ఎల్ఈడి డిస్ప్లేస్ మరీ మార్కెట్ ఎక్కువైపోయి చాలామంది వచ్చేటప్పటికి దాంట్లో నుంచి ఎగ్జిట్ అయిపోయాం. ఇప్పుడు now we are not making L E D boards. అట్లాగే మధ్యలో లైటింగ్ తీసుకొచ్చాం. లైటింగ్ కూడా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మోర్ కాంపిటేటివ్ అవ్వగానే దాంట్లో అంటే ఎప్పటికప్పుడు కొత్త ప్రొడక్ట్స్ని బిల్డ్ చేయటం, కొత్త ప్రొడక్ట్స్ని అంటే many times first time in India new డైమెన్షన్స్లో build చేయటం, మోర్ పర్పస్ ఓరియంటెడ్గా టెక్నాలజీని బిల్డ్ చేయటం. పర్పస్ అంటే ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఉపయోగపడుతుంది, అది కస్టమర్కి ఉపయోగపడే విధంగా తయారు చేయడంతో ఏమవుతుందంటే దీని వాల్యూ ఎక్కువ ఉంటుంది. వాల్యూ అంటే కస్టమర్కి మనం మనకి ఇచ్చిన డబ్బు కంటే కూడా అతనికి ఎక్కువ అవుట్కమ్ వస్తుంది. అటువంటి డైమెన్షన్స్లో ఈ సంస్థ మొదటి నుంచి కూడా వర్క్ చేయడంతో ఇప్పటి వరకు మాకు ఎక్కడ పెద్ద ప్రాబ్లం లేదు. ఏదన్నా ఒక్కోసారి ప్రొడక్ట్స్ కొంచెం ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా రికవర్ అయిపోయి కంపెనీ గ్రోత్ ఆల్మోస్ట్ Year on year fifteen twenty percent average గ్రోత్తో company ముందరకు వెళ్తుంది. ఇంకా ముందరకు కూడా ఇప్పుడున్న present technology whatever we are built, ఇది ఎవ్రీ ఇయర్ గ్రోత్ ఉంది, మార్కెట్ ఉంది. అగైన్ కస్టమర్ ఎప్పుడు మాకు వన్స్ కస్టమర్ వచ్చాడంటే ఆ కస్టమర్ ఎప్పుడు మా దగ్గర నుంచి వెళ్ళిపోడు. ఇంకా దానికి కావాల్సిన సర్వీస్ కానీ లేకపోతే ఇది కూడా మేము డిఫరెంట్ వేలో బిల్డ్ చేసి, డిఫరెంట్ వే అంటే ఇప్పుడు మా దగ్గర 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 ఫోర్ ఫోర్ హండ్రెడ్ మంది service engineers all over India మా ఎక్విప్మెంట్ అంతా పనిచేస్తుందా లేదా అనేది చూడటానికి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏ ఎక్విప్మెంట్ పని చేయకపోయినా మాకు నైట్ తెలిసిపోతుంది, అది అదే సెండ్ చేస్తుంది మాకు ఈ ఎక్విప్మెంట్ పని చేయట్లేదని. నెక్స్ట్ డే కస్టమర్ తెలిసే లోపలే మా వాళ్ళు వెళ్ళిపోయి మీ ఎక్విప్మెంట్ ఇవాళ పని చేయట్లేదు, మేము వచ్చి రిపేర్ చేయాలి అని చెప్పి ప్లానింగ్ చేసుకుంటారు. దాంతో ఏమవుతుందంటే కస్టమర్కి అసలు ఈ ఎఫ్ట్రానిక్స్ ప్రోడక్ట్ అనే దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇది ఆటోమేటిక్గా జరుగుతుంది. అట్లాగే మా సర్వీస్ ఇంజనీర్ సరిగా పనిచేస్తున్నాడా లేదా, ప్రాబ్లమ్ సాల్వ్ చేశాడా లేదా అనేది కూడా మాకు నైట్కి ఇమీడియట్గా తెలిసిపోతుంది సిస్టమ్ని ఇక్కడ మానిటర్ చేయడం ద్వారా. డైమెన్షన్స్లో వరల్డ్లో కొన్ని కొత్త కొత్త డైమెన్షన్, ఇప్పుడు ఇంటర్నేషనల్ కంపెనీస్ కొన్ని సీమెన్స్, ఎంఎన్, అల్స్తాము అటువంటి వాళ్ళకి కూడా రైల్వే వాళ్ళు చెప్పేదని మీరు ఎఫ్ట్రానిక్స్ మోడల్ ఆఫ్ సర్వీసింగ్ని అడాప్ట్ చేయండి, సో that మాకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది అంటే ఆ రకమైన ట్రెండ్స్ని బిల్డ్ చేయగలిగాము. ఇవన్నీ చేయటానికి చేయగలగటానికి కారణం ఏంటంటే ఎప్పుడు కూడా బేస్ నుంచి ఆలోచించడం, బేసిక్స్ నుంచి ఆలోచించడం, బే not imitation అనేది వదిలేసాం. ఇమిటేషన్ అంటే ఇతర దేశాల్లో ఈ రకంగా తయారు చేస్తున్నారు కాబట్టి మనం అదే రకంగా తయారు చేయాలనేది కాకుండా మనం సొంతంగా మన ఆలోచనతో మనం బేసిక్స్ నుంచి దీని అవసరం ఏంటి, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి, ఎందుకు సాల్వ్ చేయలేం అనే దీంతో మొదటి నుంచి బిల్డ్ చేయడంతో మా టీము ఇటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో సఫలీకృతం అయిందని ఇన్నేళ్ళలో అనుకుంటున్నాం. దీని నుంచి ఇంకా గ్రోత్ ఓరియంటేషన్లో ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇంకా మ్యాన్ పవర్ని ఎట్లా బిల్డ్ చేయాలి న్యూ డైమెన్షన్స్లో అనేదాన్ని ఆలోచిస్తున్నాం. ఇది ఫ్యూచర్ ఏంటంటే ఈ కంపెనీది ఇది the platform అంటే స్మార్ట్ సొల్యూషన్ కంపెనీ. సొల్యూషన్ అంటే we won't talk ఇదిగో ఈ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ అనేది కాకుండా టోటల్ సొల్యూషన్ బిల్డ్ చేయడానికి దానికి కావాల్సిన ఎవ్రీథింగ్ అండర్ వన్ రూఫ్. అంటే చాలామంది కంపెనీస్ ఏం చేస్తాయి అంటే నా దగ్గర సాఫ్ట్వేర్ తీసుకో, వాళ్ళ దగ్గర హార్డ్వేర్ తీసుకో, వీళ్ళ దగ్గర ఇది తీసుకో, ఇవన్నీ కలిపితే ఒక సొల్యూషన్ అవుతుంది. అట్లా కాకుండా ఎఫ్ట్రానిక్స్ ఫిలాసఫీ ఏంటంటే మొత్తం మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ కింద తీసుకునేటప్పుడు కస్టమర్కి ఎప్పుడు ప్రాబ్లం లేకుండా సొల్యూషన్ వస్తుంది. One time investment is more than enough. అంటే పద్దాక అది చేయాలి ఇది చేయాలనే డైమెన్షన్ లేకుండా జరుగుతూ ఉంది. సామిరెడ్డి గారు he worked in railway for almost more than two and half decades. From last one and half decade is with us and he is a domain experts in railways. Uh, He will speak.
నా పేరు సాంబిరెడ్డి. ఇరవై ఐదు సంవత్సరాలు నేను ఇండియన్ రైల్వేస్లో పనిచేసిన తర్వాత గత పదిహేను సంవత్సరాలుగా ఎఫ్ట్రానిక్స్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. రైల్వే వ్యవస్థ చాలా సంక్లిష్టమైంది, కాంప్లెక్స్ వ్యవస్థ. మనకు కనిపించే స్టేషన్ మాస్టరు, డ్రైవరు కాక వీళ్ళ వెనక ట్రైన్ కంట్రోల్ చేసేవాళ్ళు, తర్వాత maintenance staff, signal maintenance, track maintenance, loco maintenance, వీళ్ళందరూ కలిసి పనిచేస్తే కానీ ఒక ట్రైన్ నడవదు. అయితే వీళ్ళలో ప్రతి డిపార్ట్మెంట్కి వాళ్ళ టార్గెట్లు ఉంటాయి, వాళ్ళ పనితీరు ఒక విధంగా డిఫైన్ చేసి చేయబడింది. అట్లాగే అందరూ కలిసి పనిచేస్తే కానీ ఒక ట్రైన్ నడవదు. సో ఈ మధ్య వచ్చేటటువంటి కాన్ఫ్లిక్ట్స్, డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్కి వచ్చేటటువంటి కాన్ఫ్లిక్ట్స్ తేలిగ్గా తీర్చగలిగేది మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి ఐఓటి ప్రొడక్ట్స్ are systems. అంటే డేటాను జనరేట్ చేసి అందరూ నమ్మే విధంగా ఆ డేటాని ప్రజెంట్ చేయటం అన్నమాట. ఈ సిస్టమ్ని సిగ్నలింగ్ వ్యవస్థ మానిటర్ చేయటం ద్వారా ఎఫ్ట్రానిక్స్ దాదాపు ముప్పై సంవత్సరాల క్రితమే సాధించింది. దీన్ని ప్రతి స్టేషన్లోనూ ప్రొవైడ్ చేసాము. ఇప్పుడు దీని ద్వారా మనకి రైల్వే ఆపరేషన్స్లో కంప్లీట్గా ట్రాన్స్పరెన్సీ వస్తుంది, పారదర్శకత వస్తుంది. పారదర్శకత ఎక్కడైతే ఉంటుందో పనితీరులో నిజాయితీ ఉంటుంది. సో గత ముప్పై సంవత్సరాల్లో ఈ ఒక ఎక్విప్మెంట్ సాధించింది నిజాయితీగా ప్రొఫెషనల్గా పనిచేయటం కొన్ని డిపార్ట్మెంట్లు, like signal department and let us take operating department, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవి కూడా ఈ రోజున డిబేటబుల్గా ఎక్కడా ఉండవు. సిగ్నల్ డిపార్ట్మెంట్ ఏం చేసింది, ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ ఏం చేసింది ఒక యాక్సిడెంట్ విషయంలో, లేకపోతే ఒక డ్రైవర్ ఏం చేశాడు అనేది వితిన్ మినిట్స్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత డేటా రూపంలో ప్రజెంట్ చేయడం జరిగింది. ఇది దీనివలన రైల్వేకి జరిగినటువంటి ఉపయోగం ఏమిటి అని అంటే, పూర్వకాలంలో ఒక యాక్సిడెంట్ జరిగిన తర్వాత సుమారు ఒక పదిహేను ఇరవై రోజులు ఒక కమిటీ ఆఫ్ ఆఫీసర్స్ గంటల తరబడి విచారణ జరిపిన తర్వాత నిజ నిర్ధారణకు వచ్చేవాళ్ళు. అది కూడా కంటెస్ట్ చేసేవి మిగతా డిపార్ట్మెంట్స్, ఇది దీనికి మేము ఒప్పుకోమని చెప్పి. ఇటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చేయగలిగింది ఈ డేటా లాగర్ సిస్టమ్ అనేది. సో డేటా లాగర్ సిస్టమ్ అనే దాన్ని మనం డిజిటైజేషన్తో పోల్చుకోవచ్చు కొంతవరకు, మోడర్న్ జార్గాన్ వాడితే కనుక డిజిటైజేషన్ ఆఫ్ the system. డిజిటైజేషన్లో మొట్టమొదటి జరిగేది డేటా జనరేట్ కావచ్చు. ఈ డేటాతో అనేకమైన విలువలు తర్వాత మళ్ళీ క్రియేట్ చేయొచ్చు అనమాట. లైక్ ఉదాహరణకి స్టేషన్ మాస్టర్ మనకి కనిపిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా మనం స్టేషన్లో చూసినప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. ఒక ట్రైన్ ఒక స్టేషన్ నుంచి పక్క స్టేషన్కి పంపించాలంటే డ్రైవర్ దాదాపు ఒక పన్నెండు నుంచి ఇరవై టైమింగ్స్ రాయ రాయాల్సి ఉంటుంది. అది పెన్నుతో ఒక పేపర్ మీద రాయాల్సి ఉంటుంది. తర్వాత ఎక్విప్మెంట్ని ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. విండో దగ్గర ఏదన్నా ఎంక్వైరీ వస్తే వాళ్ళతో జవాబు చెప్పాల్సి వస్తుంది. ట్రైన్ని డీల్ చేయాల్సి వస్తుంది ప్లాట్ఫామ్ మీదకి వచ్చి. ఈ అన్ని పనులతోనూ చాలా సతమతం అవుతూ ఉంటారు మనం చూస్తున్నటువంటి స్టేషన్ మాస్టర్. ఈ డేటా లాగర్ ఎప్పుడైతే మనకి డేటా జనరేట్ చేయటం మొదలయ్యిందో, దీంతో మేము రీసెంట్గా సదర్న్ రైల్వే కోసం ఒక ప్రోడక్ట్ని ఇవ్వటం జరిగింది. దాన్నే ఎలక్ట్రానిక్ ట్రైన్ సిగ్నల్ రిజిస్టర్ అంటారనమాట. దీంతో స్టేషన్ మాస్టర్ చేయవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అతని ఎసెన్షియల్ పనులన్నీ అతను చేసుకుంటూ వెళ్తే దాంట్లో జరిగేటటువంటి ఏ టైంకి ఏమేమి జరిగింది అనేటటువంటి విషయం డేటా లాగర్లో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి దాన్ని ఎలక్ట్రానిక్ రూపంలో అతని ముందే ఒక వీడియోలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. అతను సింపుల్గా యాక్సెప్ట్ చేస్తే చాలు. చాలా చోట్ల అసలు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. అంటే సిస్టమ్ మీద నమ్మకం అంత కలగజేసామన్నమాట డేటాతో. ఈ రోజున దాదాపు ఆరు వందల స్టేషన్లు సదర్న్ రైల్వే మొత్తం ఇది అమలు చేయబడుతుంది. ఇప్పటికి దాదాపు ఒక వంద స్టేషన్లో ఆల్రెడీ చేయడం జరిగిందన్నమాట. ఇది ముందు ముందు ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురాబోతుంది అని తీసుకుంటే, ఏదైనా సరే ఒక వ్యవస్థ, సిస్టమ్ మెయింటెనెన్స్ కాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇండియన్ రైల్వేస్లో మెయింటెనెన్స్ కాస్ట్ చాలా ఎక్కువ. దాదాపు అరవై డెబ్బై శాతం ఖర్చు కేవలం సిబ్బంది మీదే జరుగుతూ ఉంది. ముందు ముందు ఇంకా అసెట్లు పెరగబోతున్నాయి. అలా పెరిగినప్పుడు ఆ పర్సంటేజ్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ వచ్చేటటువంటి ఎక్విప్మెంట్ కూడా మోడర్న్ ఎక్విప్మెంట్, అంటే ఆ ఎక్విప్మెంట్ని చూసి తేలిగ్గా ఇది తప్పు, ఇది రైటు అని చెప్పి నిర్ణయం తీసుకునేటటువంటి పరిజ్ఞానం కూడా మెయింటైన్ చేసేటటువంటి వాళ్ళకి అంత తేలిగ్గా రాదు. ఇప్పుడు మేము దీంట్లోకి ఎంటర్ అవుతున్నాం. Remote diagnostics and predictive maintenance system అనేటటువంటి ఒక ప్రోడక్ట్ ద్వారా. దీంట్లో ఏం జరుగుతుందంటే, ఈ ఎక్విప్మెంట్ పనితీరుని కొన్ని పారామీటర్స్ మానిటర్ చేయడం ద్వారా డిజిటైజ్ చేసి దానికి కొన్ని లాజిక్స్ అప్లై చేసి దాని హెల్త్ సిస్టమ్, హెల్త్ స్టేటస్ని తేలిగ్గా ఒక యావరేజ్ మెయింటెనెన్స్ పర్సన్కి, ఒక ఐటీఐ చదువుకున్న అతనికి, ఒక పాలిటెక్నిక్ చేసిన అతనికి ఏం చేయాలి తను అనేటటువంటి విషయాన్ని తేలికమైనటువంటి టెక్నికల్ మాటలతో వాళ్ళకి ఇవ్వగలగటం అన్నమాట.
దీంతో ఒకటి ఎఫర్ట్ తగ్గుతుంది, టెక్నికల్ హైలీ టెక్నికల్ పర్సనల్ అవసరం ఉండదు మెయింటెనెన్స్ చేయడానికి. ఇది కాకుండా ఉదాహరణకు మనం ఇప్పుడు మొన్న మెయింటెనెన్స్ సిస్టమ్ ఎలా ఉంది అని తీసుకుంటే, విజయవాడలో ఉన్నటువంటి సిగ్నలింగ్ ఎక్విప్మెంటు లేకపోతే ట్రాక్ ఎక్విప్మెంట్కి ఎలా మెయింటైన్ చేయాలి, లేకపోతే మచిలీపట్నం గుడివాడలో ఉన్నటువంటి దానికి ఎలా చేయాలని తీసుకుంటే rules as it is same, రెండు ఒకే రకమైన ఎక్విప్మెంట్ ఒకే రకంగా చేయాలి అని చెప్పి ఉంటుంది. కానీ నిజానికి వాటి వాడకం వేరు. విజయవాడలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ చాలా ఎక్కువ ట్రైన్లు డీల్ చేయడానికి వాడతాము, కానీ గుడివాడలో ఉన్నదానికి తక్కువ. ఇప్పుడు మేము ప్రొవైడ్ చేసేటటువంటి ఈ ఆర్డిపిఎంఎస్ డేటా లాగర్ సిస్టమ్స్ ద్వారా ఏ ఏ ఎక్విప్మెంటు ఎంత ఎన్ని ఆపరేషన్ గురి కాబడింది, ఎంత స్ట్రెస్ తీసుకుంది అనేటటువంటి విషయాన్ని తేలిగ్గా రైల్వేకి ఇవ్వటం ద్వారా వీళ్ళు చేసేటటువంటి పీరియాడికల్ మెయింటెనెన్స్ అంటారు. ఇప్పుడు ఆ మెయింటెనెన్స్ సిస్టమ్ని ప్రిడిక్టివ్ మెయింటెనెన్స్లోకి తీసుకొచ్చి గుడివాడ లాంటి ప్లేస్లో ఎక్కువ రోజులు తర్వాత వీళ్ళు మెయింటైన్ చేయొచ్చు, లేకపోతే ఆ ఎక్విప్మెంట్ పారామీటరే చెప్తుంది now it requires adjustment అని చెప్పి ఆ స్టేజ్కి తీసుకువెళ్ళటానికి ఇప్పుడు ప్రయత్నం జరుగుతూ ఉంది.